Hi students, welcome back to our channel L S R W Spoken English through Telugu. In this video, we are going to learn some spoken English sentences.
పెళ్ళి ఎలా జరిగింది, ఫంక్షన్ ఎలా జరిగింది, పార్టీ ఎలా జరిగింది, ఇలాంటి మాటలను మనం ఇంగ్లీష్లో ఏ విధంగా చెప్పాలో ఈ వీడియోలో మనం నేర్చుకోబోతున్నాం స్టూడెంట్స్. ఓకేనా? రైట్. ఎలా జరిగింది అంటే how did noun plus go అనే స్ట్రక్చర్ని మనం యూజ్ చేయవలసి ఉంటుంది స్టూడెంట్స్. ఓకేనా? రైట్. పెళ్ళి ఎలా జరిగింది? How did marriage go? Function ఎలా జరిగింది? How did function go? Party ఎలా జరిగింది? How did party go? Me practice కోసం కింద ఒక సెంటెన్స్ ఇస్తున్నాను స్టూడెంట్స్. పైన ఉన్న స్ట్రక్చర్ని యూజ్ చేసుకుంటూ ఇచ్చిన సెంటెన్స్ని ఇంగ్లీష్లో ఏ విధంగా చెప్పాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి స్టూడెంట్స్. ఓకేనా? Thanks for watching. Please subscribe my channel to get more videos. Thank you students.